Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. ఇవాళ వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేయండి. చాలామంది గెస్ చేశారు లాస్ట్ వీడియోలో ఏమంటే, ఈ వీడియో ద్వారా మీకు ఏం అర్థమైంది, ఇంత షాపింగ్ నేను దేనికి చేస్తున్నానో మీకు ఏమైనా అర్థమైతే కామెంట్ చేయండి అంటే కొంతమంది అయితే గెస్ చేశారు. Thank you so much అండి మీకు కామెంట్ చేసినందుకు. ఇది వచ్చేసి గృహప్రవేశంకి ముందు రోజు అంటే సాటర్డే రోజు వీడియో అన్నమాట. ఇంకా అప్పటి వరకు మా ఆయన్ను ధీరజ్ షాపింగ్ అయితే ఏమి చేయలేదు. ఎందుకంటే మేము ఈ ప్రాసెస్ అంతా ఆల్మోస్ట్ 1 వీక్ కూడా కాదు, 1 వీక్ లోపలనే అనుకొని అప్పటికప్పుడు ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా అందుకనే ధీరజ్కి వాళ్ళ డాడీకి అయితే ఇదిగో కొంచెం షాపింగ్ చేస్తూ ఉన్నాం. ధీరజ్ బాబు అయితే ట్రయల్ చేస్తూ ఉన్నారు. మా వారు కూడా ఆల్రెడీ తను తీసుకున్నాడు, అంటే తనది అయిపోయినాక ధీరజ్ది కూడా తీసుకున్నాము. మొత్తానికి ముందు రోజు ఇంకా అదే ముందు రోజు మార్నింగ్ వెళ్ళేసి వీళ్ళ ఇద్దరికి షాపింగ్ చేశాను. నేను ఇక్కడికి వచ్చేసి ఇంకా నేను ఎలా రెడీ అయ్యాను అనేది చెప్పి సింపుల్గా ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. సో గృహప్రవేశం వీడియో కూడా ముందు ముందు అయితే రాబోతుంది. నాకు కూడా కొంచెం ఇక 1 వీక్ నుంచి నా పనులన్నీ నేను మొత్తం షాపింగ్ అని బయట తిరిగితే మా ఆయనేమో ఇంటి వర్క్స్ కోసం తన బిజీలో తాను ఉన్నాడు కాబట్టి ఫుల్గా అలసిపోయాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా గృహప్రవేశం రోజు అంటే సండే రోజు ఎర్లీ మార్నింగే ఈ చెల్లె అయితే వచ్చింది. చెల్లెకైతే మేకప్ ఆర్టిస్ట్ అన్నమాట తను. తన కావాల్సిన వాళ్ళు నంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, స్క్రీన్ పైన కూడా నంబర్ ఇస్తాను, ఎవరైనా కావాలంటే అప్రోచ్ అవ్వండి. బట్ చాలా బాగా చేసింది సింపుల్గా. అండ్ ఇంకా నా ఫేస్కి ఏంటంటే ఎక్కువగా ఓవర్ మేకప్ చేస్తే అసలు సూట్ అవ్వదు, సింపుల్గా ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి నేను ఫస్టే చెప్పాను. ఎక్కువగా మేకప్ చేయకరా, జస్ట్ సింపుల్గా చేయి అని చెప్పేసి అంటే తను పాపం అలాగే చేసింది. శారీ డ్రేపింగ్ కూడా ఈ చెల్లెనే చేసింది అన్నమాట. శారీ డ్రేపింగ్ ఓవరాల్గా మొత్తం తను చేసి తర్వాత హెయిర్ స్టైల్ కూడా నేను సింపుల్గా వేయమన్నాను. యాక్చువల్గా బన్ స్టైల్ వేద్దాం అనుకున్నాను, కానీ మనకు ఇంకా పూజలకు అలా అంతే కొంచెం బాగుండదు, బ్యాక్ సైడ్ అంతా కొంచెం ఓపెన్గా కనిపిస్తే అస్సలు బాగుండదు అని చెప్పేసి సింపుల్గా సింపుల్ మేకప్ సింపుల్ హెయిర్ స్టైల్తోని ఇలా వెళ్ళామన్నమాట. బట్ తను నేను యాక్చువల్గా ఇంకా నైట్ అంతా నిద్రలేదు, ఇంటి దగ్గర అన్నీ క్లీన్ చేసుకొని పూలదండలు అవన్నీ నేను వీడియో ఎక్కడ తీయడానికి నాకు అసలు టైమే సరిపోలేదు, వీడియో ఎక్కడ కూడా షూట్ చేయలేదు నేను. మొత్తానికైతే ఇంకా తను నేను ఆల్రెడీ అదే రోజు నైట్ 3 o'clock అట్లా లేచినాను అనమాట. 3 o'clock లేస్తే పాపం 4కే ఫోన్ చేసింది ఆ చెల్లెనే. ఫోన్ చేసి అక్క రావాలన్నా రెడీ చేయడానికి అని చెప్పేసి అన్నది. బట్ చాలా బాగా రెస్పాండ్ అయిందన్నమాట. ఫోన్ చేసి అంటే ఇంకా అప్పటికప్పుడే వచ్చి ఇలాగైతే మేకప్ కూడా మొత్తం స్టార్ట్ చేసింది. సింపుల్గా హెయిర్ స్టైల్ చూసారు కదా, ఇలా సింపుల్గా హెయిర్ వేసింది. జస్ట్ ముందర సైడు ఇట్లా పఫ్ తీసుకొని బ్యాక్ సైడ్ సింపుల్గా హెయిర్ స్టైల్ అయితే హెయిర్ ఎక్స్టెన్షన్ అంటే మన సవరం ఉంటుంది కదండి, దాంతోనైతే సింపుల్గా ఇలా రెడీ చేసింది. దాని తర్వాత సింపుల్గా ఇలా మేకప్ చేస్తూ ఉంది. బట్ ఏదైనా కానీ మనకు మేకప్ చేస్తే మన స్కిన్ టోన్కి మ్యాచ్ అవ్వాలి, మనం వేసినట్టు కూడా ఏర్పడకూడదు. అలాంటప్పుడే మనం వేసి ఎలాంటి మేకప్ అయినా సూట్ అవుతుంది అనమాట. నేనేదో క్యాజువల్గా ఈ శారీ బుక్ చేశాను, ఇలా గృహప్రవేశంకి యూజ్ అవుతుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలామంది శారీ ఎక్కడ తీసుకున్నావు అక్క అని చెప్పేసి అడిగారు. శారీ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. బ్లౌజ్ది వర్క్ ఎలా ఉందని చెప్పేసి ఫుల్ వీడియో అంటే చిన్నగా అయితే డీటెయిల్గా నెక్స్ట్ షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను నేను.
ఓవరాల్‌గా ఇలాగ సింపుల్‌గా అయితే రెడీ చేసింది. బట్ ఏదైనా గానీ చాలా బాగా అయితే అనుకున్నది అనుకున్న టైంలో అయితే మొత్తానికి రెడీ అయ్యాను. నా ఫేస్‌కి అసలు నాకు నిద్ర సరిపోలేదు. కళ్ళు కూడా ఇలా ఫేస్ అంతా వాసిపోయి ఇలా ఉంది. మా అమ్మ మేకప్ చేస్తా ఉంటే ఇదేంటి ఇలా డిఫరెంట్‌గా ఉందని చెప్పేసి అమ్మ చూస్తా ఉంది. బట్ ఓవరాల్‌గా ఇది సింపుల్ జ్యువెలరీతోని సింపుల్‌గా నా ఐస్‌కి అంటే నా కళ్ళు కొంచెం చిన్నగా ఉంటాయి కాబట్టి నేను కాజల్ అసలు ఎప్పుడు యూజ్ చేయను. జస్ట్ ఐలైనర్ మాత్రమే యూజ్ చేసింది. అసలు నేను చాలా వరకు నాకు కాటుక సూట్ అవ్వదు. నేను ఎప్పుడూ వేసుకోను. చాలా తక్కువ. అది కూడా కష్టమే. ఇంక అప్పటికే లక్కీ తల్లి కూడా రెడీ అయ్యి కూర్చునేసింది. లక్కీని రెడీ చేపించిన తర్వాతనే నేను రెడీ అవ్వడం స్టార్ట్ చేసినాననమాట. ఎందుకంటే నేను రెడీ అయితే లక్కీ తల్లిని ఫ్రెష్ అప్ చేయడం అయితే కుదరదు కదా అని చెప్పేసి అందరం రెడీ అయిపోయినాం. అనుకున్న అనుకున్న టైంకైతే ఓవరాల్‌గా అందరం రెడీ అయిపోయినాము. బట్ ఈ చెల్లి అయితే నేను నంబర్ అయితే డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. అండ్ స్క్రీన్ పైన కూడా ఇస్తాను. బట్ మేకప్ అయితే చాలా బాగా చేసింది. అది కూడా మనకు కావాల్సిన రీజనబుల్ ప్రైస్‌లోనే అన్నమాట. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి ఏదన్నా ఉంటే తప్పకుండా ఈ నంబర్‌కైతే కాంటాక్ట్ అవ్వండి. ఇలా మొత్తానికైతే ఓవరాల్‌గా గెటప్ అయితే ఇది. ఇది ఇవాల్టి స్మాల్ వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching.